August 15 Independence Day celebrations ఏదైతే ఉందో అందులో ఒక పార్ట్ మనకి ఇది హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ఇది. సో ఇందులో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మన దేశభక్తిని ఎక్స్ప్రెస్ చేయడం కోసం పెట్టిన ఒక ప్రోగ్రామ్ ఇది. సో అందరూ కూడా ప్రతి ఇంటి పైన జెండాను ఎగరవేయాలి. ఆ ప్రాసెస్లో భాగంగా మనకేంటంటే పోలీస్ తరఫున ఈరోజు కలెక్టర్ సార్ని ఇన్వైట్ చేసి మనకి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మనకి అంబేద్కర్ సెంటర్ నుంచి 7 రోడ్ జంక్షన్ వరకు చిన్న ర్యాలీ చేయడం జరిగింది. అలానే రేపు ఏదైతే మెయిన్ సెలబ్రేషన్స్ ఉందో దానికి ముందు కూడా మనకు ఒక ర్యాలీ ఉంటుంది 80 ఫీట్ రోడ్లో. అండ్ పబ్లిక్ ఎస్పెషల్లీ యూత్ అందరూ వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయాలి. మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా పార్టిసిపేట్ చేయాలని రిక్వెస్ట్.
మన శ్రీకాకుళం జిల్లాలో హర్ ఘర్ తిరంగా ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాము. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది.
మరి అంత గ్యాప్ ఉంది కదా, అటు పెట్టవచ్చు కదా, అన్నీ ఉన్నాయి కదా లోగోలు.
ఆగస్ట్ 9th నుంచి రేపటి వరకు, అంటే మన ఇండిపెండెన్స్ డే రోజు వరకు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది.
అటు ఒకటి పెట్టు.
ఈ ప్రోగ్రాంలో మరీ ముఖ్యంగా మెయిన్ ఐటమ్ ప్రతి ఇంటి పైన ఒక ట్రై కలర్, అంటే ఒక జెండా, ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ ఎరగాలి, ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలి, రెస్పెక్ట్ ఇస్తూ ప్రాపర్గా హోస్టింగ్ చేయాలి.
ఓకేనా?
దీనికి ముఖ్య ఉద్దేశం. ఇది కాకుండా ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో పబ్లిక్కి అవేర్నెస్ పెంచాలి. ఆ అవేర్నెస్ కోసం మనం ఈరోజు ఒక ర్యాలీ మనం పెట్టాము. స్పెషల్ thanks to మన ఎస్పీ శ్రీకాకుళం మహేష్, చాలా మంచిగా మన పోలీస్తో అలాగే మన పిల్లలు కూడా కొంతమంది ఇంక్లూడ్ చేసుకొని మనం ఈ ర్యాలీ పెట్టాము. ఈ ర్యాలీ కాకుండా కొన్ని కొన్ని ఏరియాస్లో ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ మనం పెడతాం. అంటే హర్ఘర్ తిరంగా, జై హింద్ అలాంటి రాసుకొని దీని కింద సిగ్నేచర్ మనం స్టార్ట్ చేసాము, ఆల్రెడీ స్టార్ట్ చేసాము. మన గత ఒక 3-4 డేస్ నుంచి ఇది జరుగుతుంది. ఇది కాకుండా మన కొన్ని స్పెసిఫిక్ కొన్ని పాయింట్స్ ఉన్నాయి శ్రీకాకుళం కోసం. కోస్టల్ ఏరియా అంటే 193 కిలోమీటర్ కోస్ట్ ఉంది శ్రీకాకుళం. సో ఫిషర్ మ్యాన్కి స్పెసిఫిక్గా ఇంక్లూడ్ చేస్తూ అక్కడ బోటింగ్ దగ్గర కూడా అక్కడ కూడా ఫ్లాగ్ హోస్టింగ్ అక్కడ చేయగలిగితే అక్కడ మంచి ఫిషర్ మ్యాన్ కూడా ఈ అంటే మన మత్స్యకారులు కూడా ఈ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేయలేగా మనం చేస్తాము. ఇది కాకుండా మన స్పెసిఫిక్ కొన్ని కాంపిటీషన్ కూడా పెట్టాము. ఏ ఏరియాలో అంటే మున్సిపల్ లిమిట్స్లో ఏ ఏరియాలో చాలా ఇల్లు పైన ఈ నేషనల్ ఫ్లాగ్ హోస్ట్ చేస్తారు, అక్కడ కూడా కొన్ని స్పెషల్ వాళ్ళకి సర్టిఫికెట్స్ ద్వారా ఇవ్వడం, అలాగే వాళ్ళకి కూడా ఒక ప్రోత్సహించడానికి ఒక స్పెషల్ వాళ్ళకి ఫెసిలిటీ.
ఓకేనా?